నమస్తే, welcome to dot news. నేను సునీత. ప్రధాని మోదీ ఏం చెప్తారు? ఏపీ ప్రజలకు ఏమి హామీ ఇస్తారు? ఎన్నికల్లో తెలుగుదేశంతో బీజేపీ చేతులు కలిపిన తరువాత తొలిసారిగా రాష్ట్రానికి ప్రచారం కోసం వస్తున్న ప్రధాని సభకు టీడీపీ, జనసేన, బీజేపీలు పెద్ద హంగామానే చేస్తున్నాయి. చరిత్రలో నిలిచిపోవాలంటూ పెను ఏర్పాట్లే చేస్తున్నారు. అంతదాకా బాగానే ఉన్నా చిలకలూరుపేటలో ప్రధాని మోదీ ఏం మాట్లాడతారు? నిన్నటిదాకా తననే తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన chandrababuను పక్కన పెట్టుకుని ఐదేండ్ల పాటు కేంద్రం తీసుకొచ్చిన బిల్లులన్నింటికీ సపోర్టుగా నిలిచిన జగన్ను టార్గెట్ చేస్తారా? chandrababu అండ్ కో ఇప్పుడు ప్రధాని మోదీకి చిలకలూరుపేట సాక్షిగా చదవడానికి ఇచ్చే స్క్రిప్ట్ ఏంటి? రాజధాని అమరావతిలో chandrababu చేసిన అవినీతి బయటపెట్టిన వేళ టీడీపీ హయాంలో రాజధాని నిర్మాణం బ్రహ్మాండంగా జరిగింది, జగన్ టర్మ్లోనే అంతా ఆగిపోయిందని చెబుతారా? రాజధాని నిర్మాణానికి మొదట్లో కేంద్రం మంజూరు చేసిన పదిహేను వందల కోట్లకు సరిగా లెక్కలు చెప్పకుండా సగం సగం పనులు చేసి అంతా మింగేసిన chandrababuను సమర్థిస్తారా? రాజధాని అమరావతిపై పదే పదే మాట మార్చిన కేంద్రం వైఖరిని ఇప్పుడు ఏం చెప్తారు? విభజన హామీల మాటేంటి? ముఖ్యంగా ప్రత్యేక హోదా అంశంలో ఏం చెప్తారు? అదీ కాక విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం నుంచి ఎలాంటి హామీ ఇస్తారు? ప్రైవేటు పరం చేయబోమని ప్రజలకు ఎన్నికల హామీ ఇవ్వగలరా? పోలవరం ప్రాజెక్ట్ ఆలస్యం కావడానికి ఎవరు కారణమని చెబుతారు? నిర్వాసితులకు కేంద్రం ఎందుకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేకపోతోంది? దానికి క్లారిటీ ఇస్తారా? కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, దేశ సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలు చెప్పగలిగిన ప్రధాని మోదీ తెలుగుదేశంతో పొత్తును ఎలా సమర్థించుకుంటారు? జగన్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని ఆరోపిస్తున్న chandrababu, ఆయన దత్తపుత్రుడు మైకందుకుని పదే పదే ఆరోపణలు చేస్తారేమో గాని ప్రధాని పక్కనుండగా వారు ఎంత జగన్ను వేలెత్తి చూపినా, ఆరోపణలు చేసినా మిగిలిన నాలుగు వేళ్లు వారి వైపే చూపిస్తుంటే తలదించుకోవాల్సిందే. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు ప్రకటించిన తర్వాత జరుగుతున్న తొలి ప్రచార సభ అవడం, దానిలో ప్రధాని మోదీ కూడా హాజరు కానుండడంతో పదిహేడున జరిగే విపక్షాల ఉమ్మడి సభపై ప్రజలందరూ ఆసక్తిగానే ఎదురుచూస్తున్నారు. సభా వేదిక నుంచి ప్రధాని రాష్ట్రానికి ఎలాంటి హామీలు గుప్పిస్తారు, ఏమి చేశామని చెప్తారన్నది ఆలోచించాల్సిందే. రాష్ట్రం అమలు చేస్తున్న పథకాలన్నింటికీ సొమ్ములు సమకూర్చుతోంది కేంద్రమే అని చెప్పుకుంటే పథకాలను సమర్థించినట్లే, పథకాలు ప్రజలకు అందుతున్నాయని ఒప్పుకున్నట్లే.
ఏదేమైనా చిలకలూరుపేటలో జరిగే ప్రధాని సభ మాత్రం ఆసక్తిని రేకెత్తిస్తోంది. గత ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీలో ఉంది కాబట్టి మోదీ అప్పట్లో చంద్రబాబును నేరుగా టార్గెట్ చేశారు. పోలవరాన్ని ఏటీఎంలా వాడుకున్నారని రెచ్చిపోయారు. మరి అలాంటి చంద్రబాబును పక్కన పెట్టుకుని జగన్ను ఎలా టార్గెట్ చేస్తారో చూడాలి.
Please subscribe Dot News.